Hi A P. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తిరుమల పర్యటన అంశం కాకరేపుతుంది. వైఎస్ జగన్ తిరుమల శ్రీవారిని దర్శించుకోవాలంటే డిక్లరేషన్పై సంతకం చేయాల్సిందేనని పట్టుబడుతున్నారు. డిక్లరేషన్పై సంతకం పెట్టి స్వామివారిని దర్శించుకుంటే హిందువుల మనోభావాలు గౌరవించినట్లు అవుతుందని కూటమి పార్టీల నేతలతో పాటు హిందూ సమాజం సైతం సూచిస్తుంది. ఇలాంటి తరుణంలో వైఎస్ జగన్ పర్యటనపై చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని సంచలన వ్యాఖ్యలు చేశారు. లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించేందుకే వైఎస్ జగన్ తిరుమల వస్తున్నారని ఆరోపించారు. పదివేల మంది రౌడీలను వెంటబెట్టుకుని మరీ తిరుమలకు వస్తున్నారంటూ ఎమ్మెల్యే పులివర్తి నాని సంచలన ఆరోపణలు చేశారు. తిరుమల శ్రీవారి లడ్డూను వైసీపీ ప్రభుత్వం కల్తీ చేయడంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి అని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని చెప్పుకొచ్చారు. కల్తీ నెయ్యిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సిట్ విచారణకు ఆదేశించడం శుభపరిణామం అని అన్నారు. వైఎస్ జగన్ శ్రీవారి దర్శనానికి వస్తున్నారని, ఆయన వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటే ఎవరికీ ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పుకొచ్చారు. శ్రీకాళహస్తి, చంద్రగిరి, tirupathi నుంచి వైసీపీ నేతలతో పాటు పదివేల మంది రౌడీలను పోగు చేస్తున్నారంటూ సంచలన ఆరోపణలు చేశారు. వైఎస్ జగన్ శ్రీ తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వస్తున్నారా లేక దేవుడిపై దాడికి వస్తున్నారా అని ధ్వజమెత్తారు. తిరుమల దర్శనానికి కొంతమందితో వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారని, కానీ పదివేల మందిని ఎందుకు పోగు చేస్తున్నారని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని నిలదీశారు. తిరుమలలో లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టించడానికి వైఎస్ జగన్ ప్రయత్నిస్తున్నారని ఎమ్మెల్యే పులివర్తి నాని ఆరోపించారు. ఇలాంటి చర్యలు సరికాదని హితవు పలికారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం, హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా వ్యవహరించడం మంచి పద్ధతి కాదు అని చంద్రగిరి ఎమ్మెల్యే హితవు పలికారు. దర్శనం పేరుతో తిరుమలకు వస్తున్న గూండాలను ఎదుర్కొనేందుకు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలకు చెందిన నేతలు సిద్ధంగా ఉన్నారని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్పష్టం చేశారు. ఇదిలా ఉంటే tirupathi జిల్లా వ్యాప్తంగా సెక్షన్ థర్టీ పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నట్లు ఎస్పీ సుబ్బారాయుడు వెల్లడించారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ ఇరవై నాలుగు వరకు ఈ యాక్ట్ అమలులో ఉంటుందని ప్రకటించారు. సెక్షన్ థర్టీ యాక్ట్ అమలులో ఉన్న నేపథ్యంలో ర్యాలీలు, సభలు, సమావేశాలు, ఊరేగింపులకు ముందస్తు అనుమతులు తప్పనిసరి అని వివరణ ఇచ్చారు. పోలీసుల అనుమతి తీసుకోకుండా ఎవరైనా నిబంధనలను అతిక్రమిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఎస్పీ సుబ్బారాయుడు హెచ్చరించారు. పోలీస్ శాఖ నుంచి ముందస్తు అనుమతి తీసుకున్న తర్వాతే ర్యాలీలు, ఊరేగింపులు, సభలు, సమావేశాలు నిర్వహించుకోవాలని సూచించారు. మాజీ సీఎం, వైసీపీ అధినేత వైఎస్ జగన్ ఈ నెల ఇరవై ఏడున తిరుమల రానున్నారు. శుక్రవారం సాయంత్రానికి తిరుమల చేరుకుని రాత్రికి అక్కడే బస చేస్తారు. శనివారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకుంటారు. ఈ మేరకు పార్టీ ఓ ప్రకటన విడుదల చేసింది. ఇప్పటికే తిరుమల ప్రసాదం లడ్డూ కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగా హాట్ టాపిక్గా మారిన సంగతి తెలిసిందే. వైఎస్ జగన్పై కూటమి నేతలు, ఆధ్యాత్మిక సంఘాలు భగ్గుమంటున్నాయి. ఇలాంటి తరుణంలో ఎలాంటి ఉద్రిక్త పరిస్థితులు తలెత్తకుండా ఉండేందుకు పోలీసులు ముందస్తు చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. వైఎస్ జగన్ పర్యటన సందర్భంగా పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చే అవకాశం ఉందని, ఇలాంటి తరుణంలో తిరుమల వివాదం చెలరేగే అవకాశం ఉండడంతో పోలీస్ శాఖ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం.
ఇదిలా ఉండగా తిరుపతిలో వైఎస్ జగన్పై దాడికి కుట్ర చేస్తున్నారు అంటుంది Y S R C P party. Section thirty police act విధింపుతో పాటు తిరుమల వెళ్లకుండా తమ పార్టీ నేతలకు నోటీసులు, హౌస్ అరెస్టులు చేస్తుండటంపై వైఎస్ఆర్సీపీ భగ్గుమంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై సంచలన ఆరోపణకు దిగింది. తమ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన సందర్భంగా అవాంతరాలు సృష్టించేందుకు కూటమి నేతలు ప్రయత్నిస్తున్నారని వైఎస్ఆర్సీపీ అంటుంది. అంతేకాదు, తిరుమలలో జగన్పై దాడి చేసేందుకు కుట్ర చేస్తుందని ఆరోపించింది. ఈ మేరకు ఎక్స్ వేదికగా ఓ సంచలన ట్వీట్ చేసింది. తిరుపతిలో వైఎస్ జగన్పై దాడికి కుట్ర. తిరుమల శ్రీవారి దర్శనం కోసం వైఎస్ జగన్ శుక్రవారం తిరుమల చేరుకోనున్నారు. తిరుమల పర్యటన సందర్భంగా ఆటంకాలు సృష్టిస్తూ భక్తుల ముసుగులో వైఎస్ జగన్పై దాడి చేసేందుకు కూటమి నేతలు ప్లాన్ చేసినట్లు సమాచారం. BJP Bhanuprakash Reddy, Janasena Kiran Royal, T D P నేతలు కలిసి గూండాలను పురిగొల్పుతున్నట్లు తెలిసింది. ఇదే సమయంలో వైఎస్ జగన్కు వ్యతిరేకంగా నినాదాలు చేయడానికి, వాహన శ్రేణిపై గుడ్లు వేసేందుకు ఇప్పటికే పెద్ద సంఖ్యలో మనుషులను కూడా పురమాయించినట్లు తెలుస్తుంది. వైఎస్ జగన్ తిరుమల పర్యటనతో లడ్డూ విషయంలో నీ బండారం బయటపడుతుందని భయపడుతున్నావా చంద్రబాబు అని కామెంట్స్ చేసింది. వైఎస్ జగన్ తిరుమల వెళ్తున్న సందర్భంగా ఎలాగైనా అవాంతరాలు కలిగించాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అధికారం చేతుల్లో ఉంది కదా అని అడ్డగోలు ఆంక్షలతో ఆధ్యాత్మిక నగరాన్ని పోలీసుల వలయంగా మార్చేసింది. మరోవైపు నోటీసులు, హౌస్ అరెస్టులతో వైఎస్ఆర్సీపీ నేతలను పోలీసులు వేధింపులకు గురిచేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు చెప్పుకొచ్చారు. ఇదిలా ఉండగా ఏపీలో తిరుమల లడ్డూ వివాదం తెరపైకి వచ్చాక మాజీ సీఎం వైఎస్ జగన్ను టార్గెట్ చేస్తూ దూకుడుగా వ్యాఖ్యలు చేస్తున్న ఎన్డీఏ కూటమి పార్టీలకు deputy C M Pawan Kalyan break వేశారు. లడ్డూ వివాదం తర్వాత వైఎస్ జగన్ తిరుమల దర్శనం కోసం ఇవ్వాల్సిన డిక్లరేషన్ విషయంలో దూకుడుగా వ్యాఖ్యలు చేస్తున్న ఎన్డీఏ కూటమి పార్టీల నాయకులకు అడ్డుకట్ట వేసేలా పవన్ కీలక సూచన చేశారు. దీంతో ఇప్పుడు పవన్ వ్యాఖ్యలు సంచలనం రేపుతున్నాయి. రేపు తిరుమల దర్శనానికి వస్తున్న వైఎస్ డిక్లరేషన్ ఇవ్వకపోతే అడ్డుకుంటామని బీజేపీ నేతలు హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ స్పందించారు. ఇది హిందువుల అంతర్గత వ్యవహారమని, వ్యక్తులను, అన్యమతాలను లక్ష్యంగా చేసుకుని మాట్లాడవద్దని ఆయన సూచించారు. జగన్ తిరుమల యాత్రలో డిక్లరేషన్ అనేది టీటీడీ చూసుకునే ప్రక్రియ అన్నారు. ఆ ప్రక్రియపై కూటమి పక్షాలు ప్రత్యేకంగా మాట్లాడాల్సిన అవసరం లేదన్నారు. డిక్లరేషన్ ఇస్తారా లేదా, ఆలయ సాంప్రదాయాలు, మర్యాదలు, నిబంధనలు పాటిస్తారా లేదా అనేది వెళ్లే వ్యక్తి విచక్షణకు వదిలేయాలన్నారు. అధికారులు బాధ్యత గుర్తెరగాలి అని, ఈ విషయంలో సదరు వ్యక్తుల తరపున వాళ్ళు కోరుకునేది గొడవలే అన్నారు. ఎందుకంటే వైసీపీ ప్రతిపక్షంలో ఉండగా తుని ఘటన, అధికారంలోకి వచ్చాక కోనసీమ ఘటన సృష్టించింది. కులాల మధ్య చిచ్చు రేపి ప్రయోజనం పొందాలని చూసింది. ఇప్పుడు మతాల మంట రేపాలని చూస్తుందంటున్నారు. తుని, కోనసీమ ఘటనలో ప్రజలు ఎంతో సంయమనంతో వ్యవహరించారన్నారు. తిరుమల మహాప్రసాదం లడ్డూ తయారీలో జంతు అవశేషాలు కలిసిన నెయ్యి వినియోగించి అపవిత్రం చేయడానికి కారకులు. అలాంటి నెయ్యి సరఫరాకు అనుమతులు మంజూరు చేసిన టీటీడీ బోర్డు సభ్యులు బాధ్యత వహించాలని పవన్ సూచించారు. నాటి టీడీ టీటీడీ బోర్డును నియమించిన వాళ్ళు బాధ్యులే అన్నారు. హిందువులు పరమ పవిత్రంగా భావించే లడ్డూలో కల్తీపై వారే సమాధానం చెప్పాలన్నారు పవన్ కళ్యాణ్ గారు. Errajanda Media, thank you.